ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశించుట దుర్లభం. సూది బెజ్జములో ఒంటె ప్రవేశించవచ్చునేమో గాని ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశించలేరు. ప్రియ సోదరి సోదరుడా, ఈ ధనమనే వెలుగు నీకున్నప్పుడు, ఈ ధనమనే వెలుగు నీకున్నప్పుడు నువ్వు ముందుకు సాగలేవు. నీతో అందరికీ పని ఉంటుంది, అందరికీ నీతో పని ఉంటుంది. ఈ పనిలో నీవు నిమగ్నమైపోతావు, క్రీస్తు పని మర్చిపోతూ ఉంటావు, నీవు వెళ్ళవలసిన మార్గాన్ని విడిచిపెట్టేస్తుంటావు. కొన్ని పర్యాయములు బేయర్ కుమారుడైనటువంటి ఆ బిలాము మార్గములో వెళ్ళిపోతూ ఉంటావు. కొన్నిసార్లు అబద్ధాలకి బానిసైపోతూ ఉంటావు, కొన్నిసార్లు వ్యసనాక్రాంతుడు అయిపోతూ ఉంటావు, కొన్నిసార్లు నొచ్చుకునే వ్యక్తిగా ఉంటావు. ఏ వెలుగులో నీవు ఉన్నావు? ఈ లోక సంబంధమైన వెలుగు ఒకవేళ నీకున్నట్లయితే, ఈ లోక సంబంధమైన వెలుగులో నీవు ఉన్నట్లయితే నీ ప్రయాణం ఆగిపోతుంది, నీ ప్రయాణము సాగదు. ఈ లోక వెలుగు ఎక్కడుందో అక్కడ యేసు లేడు. ఈ లోక సంబంధమైన వెలుగులో ఆ నక్షత్రం నీకు కనబడదు, దాన్ని నువ్వు కనుగొనలేవు, దాన్ని నువ్వు చూడలేవు, దాన్ని వెంబడించలేవు, దానితో నీవు నడవలేవని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. రాత్రి వేళే ఈ జ్ఞానులు నడుస్తున్నారు. ఎటు నడుస్తున్నారు? ఆ రాత్రి సమయంలో ఆ దేశము వైపు నడుస్తున్నారు. ఒక్కరోజు కూడా మానకుండా నడుస్తున్నారు, క్రమము తప్పకుండా నడుస్తున్నారు. నక్షత్రము దాటిపోతుందేమని నక్షత్రాన్ని వెంబడిస్తున్నారు వారు. ప్రియ సోదరి సోదరుడా, ఈ రాత్రి కాలమున ఎటు నడుస్తున్నావు? ఏ వెలుగులో నీవు ఉన్నావు? ఏ వెలుగు కావాలని ఆశపడుతున్నావు? చీకటిలో ఓ దేవుని వెలుగు, కష్టాల్లో దేవుని సహాయము, కరువులో దేవుడిచ్చే ఆ ఆహారము, ఇబ్బందుల్లో దేవుడిచ్చే ఆ యొక్క ఆదరణ, ఆ ఆ యొక్క ఇరుకులో దేవుడిచ్చే విశాలత, అనేకమైనటువంటి ఆ జీవిత సమస్యల్లో క్రీస్తు యొద్ద సంపాదించుకున్నటువంటి ఆ ఆదరణ నీకున్నదా? అదే నిజమైన వెలుగు, అదే నిజమైన ఆదరణ, అదే నిజమైన భక్తి, అదే నిజమైనటువంటి దేవుని యొక్క ఆ దేవుడు ఆశించేటువంటి ఆరాధనతో కూడిన హృదయ స్థితి. ఇలా ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రియ సోదరి సోదరుడా, నీవు ఏ వైపు ప్రయాణం చేస్తున్నావు నాకు తెలీదు. నీవు పగలు ప్రయాణం చేయాలనుకుంటున్నావా? యేసయ్యా నాకు అన్ని ఇస్తే నేను నేను నమ్ముకుంటాను, నా జబ్బు పోతే నేను నీ సన్నిధిలో ప్రార్థన చేస్తాను. నీకు జబ్బు ఉన్నట్లయితే అదొక పెద్ద సమస్య అయిపోతుంది. నీకు ఆరోగ్యం ఉన్నట్లయితే అది ఈ లోక సంబంధమైన వెలుగది. దయచేసి గమనించండి, ఈ లోక సంబంధమైనటువంటి ఆ వెలుగనే ఈ ఆరోగ్యాన్ని నువ్వు కలిగి నీవు మరి ఎక్కువ పాపం చేస్తావని బైబిల్ చెప్తుంది. కష్టంలో ఉన్నప్పుడు నువ్వు చేసే ప్రార్థన దేవుడు వింటాడు. ఇరుకులో ఉన్నప్పుడు నువ్వు చేసే విజ్ఞాపన దేవుడు వింటాడు. ఇబ్బందులో ఉన్నప్పుడు నువ్వు చేసే నువ్వు పెట్టే మొర ఆయన వింటాడు. అనారోగ్యములో ఉన్నప్పుడు నీ ఆర్తనాదం ఆయన వింటూ ఉంటాడు. అంతా అయిపోయిన తర్వాత, నీవు అపాయంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ ప్రార్థన యొక్క మోతాదు తగ్గిపోతుంది.
దాని సాంద్రత తేలిపోతుంది, దాని లోతు ఆ అది మెరకైపోతుంది. నువ్వు ఒక ఒడ్డుకెళ్ళిపోయిన అనుకుంటావు, ఆ లోతులో ఉన్నటువంటి ఆ అపాయమును మర్చిపోతావు, ఆ లోపాన్ని మర్చిపోతావు. క్షేమములో ఉన్నావు కనుక నాకేమి పర్వాలేదు అనుకుంటావు. కనుక నీ మొదటి ప్రార్థన విశ్వాసపు మెట్టు, ఆ గట్టి భక్తి యొక్క స్థితి అంతా పోయి ఈ లోక సంబంధమైన వెలుగులో కలిసిపోయి ఈ విశ్వాసాన్ని విడిచిపెట్టి నీవు ముందుకు సాగలేకుండా ఉంటావని బైబిల్ స్పష్టంగా సెలవిస్తుంది. ప్రియ సోదరి, ప్రియ సోదరుడా, ఈ జ్ఞానులైన వారు ప్రయాణం చేసింది పగలు కాదు, రాత్రే. క్రైస్తవుడు క్రీస్తును చేరుకోగలిగినటువంటి ఆ సమయం ఏదంటే రాత్రే. కష్టాల్లో ఉన్నవాడే దేవుణ్ణి చేరుకోగలడు, ఇరుకులో ఉన్నవాడే దేవుణ్ణి చేరుకోగలడు, ఇబ్బందుల్లో ఉన్నవాడే దేవుణ్ణి చేరుకోగలడు, నలుగుచున్నవాడే దేవుణ్ణి చేరుకోగలడు, ఆ అనేకమైన అపాయాల చేత కొట్టబడిన వాడే దేవుణ్ణి చూడగలడు.